హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ రోజు అయితే మనము ఖమ్మం జిల్లాలోని పొనికల్ అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా వరకు చాలా ఎక్కువ పెద్ద విస్తీర్ణంలో మనం ఇక్కడ మిరప పంట సాగు అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ సీడ్ కనుక మనం చూసుకున్నట్లయితే spice ways company spice fifty two అన్నమాట, అంటే ఆర్ద్ర ఫిఫ్టీ టూ కూడా అనొచ్చు అన్నమాట దీనికి. సో ఈ సీడ్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు చూడొచ్చు మీరు ఎంత బాగా కాపు పడ్డదో చూడొచ్చు. ఎక్సలెంట్గా దగ్గర దగ్గర కాపు అయితే పడడం జరిగింది ఆల్రెడీ. సో చాలా వరకు మంచి దిగుబడి ఇచ్చే రకాల్లో ఇదొకటైతే మనం అయితే చెప్పుకోవచ్చు. సో హైట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మన చెస్ట్ వరకు హైట్ అయితే పెరగడం జరిగింది. చాలా మంచి గ్రోత్ అయితే రావడం జరుగుతుంది. సో ఎలాంటి ముడత కానీ వైరస్ కానీ ప్రస్తుతం అయితే లేదు. సో ఇప్పుడే మనము స్ప్రేయింగ్ అయితే నడుస్తూ ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇది వరకు అయితే ఇప్పటి వరకు అయితే ఎలాంటి నల్లి అటాక్ కానీ దీనికైతే లేదు. మీరు కాపు కూడా మంచిగా పడ్డట్టు మీరైతే గమనించవచ్చు. నమస్తేనా, ఎక్కడన్నా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది మనం?
నమస్కారం అండి. పొన్నెకల్లు గ్రామం, ఖమ్మం జిల్లా, ఖమ్మం రూరల్ మండలం,
ఓకే, మీ పేరన్నా?
వరగాని కిరణ్.
కిరణ్ అన్న. ఓకే అన్న, ఈరు ఇప్పుడు మనం ఉన్న ఫీల్డ్ ఏది, ఇది ఏ రకం?
ఇది స్పైస్ ఫిఫ్టీ టూ ఆరుద్ర అండి.
ఓకే ఓకే, ఎన్ని ఎకరాలు వేసారన్న ఇది మీరు?
ఇది మూడు ఎకరాలు వేసి సాగు చేసినామండి.
మూడు ఎకరాలు. అయితే అన్న మీరు గత సంవత్సరం ఈ ఫీల్డ్ చూసేసారా లేకుంటే ఎవరైనా చెప్పారనేసి?
లేదు లేదు, మాకు వాళ్ళు వీళ్ళు చెప్తే వేసిన, మేము ఇంతకుముందు చూడలేదు ఈ ఫీల్డ్.
ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఈ సీడ్ అనేది?
ఇక్కడ మన నర్సరీలో వాళ్ళు మాకు రికమెండ్ చేస్తే, విఘ్నేశ్వర నర్సరీ వాళ్ళు రికమెండ్ చేస్తే తీసుకొచ్చాము.
విఘ్నేశ్వర నర్సరీ వాళ్ళు. ఓకే ఓకే, ఖమ్మంలో వాళ్ళ షాప్ కూడా ఉంటుంది, హనుమాన్ సీడ్స్ అని, అక్కడ నుంచి తెచ్చుకున్నారు.
పర్లే,
ఓకే ఓకే
ఓకే అండి, అక్కడి నుంచే తీసుకొచ్చాము. పర్లేదు, బాగుంది. ఈ కాపు విషయానికి వచ్చినా కూడా కాపు కూడా ఇంతకుముందు వేసిన ఇది భవిష్ని దీనికంటే కూడా ఇది కొంచెం బెటర్గా అనిపిస్తుంది.
ఓకే ఓకే. అయితే అన్న మీరు ఈ ముఖ్యంగా ఇప్పుడు పేపర్ వేసారు కదా, పేపరు కింద వేయడానికి కారణం ఏది? సాధారణంగా మనం పేపర్ వేయకుండా చాలా మంది రైతులు పండిస్తుంటారు, దానికి దీనికి ఏమైనా డిఫరెన్సెస్ ఉంటుందా?
పేపర్ వేయడం వల్ల ఏంటంటే ముందు చెత్తకూళ్ళు ఒకటి కంట్రోల్ చేసుకోవచ్చు, కలుపు కలుపు నివారించుకోవచ్చు, రోగాలు ఒకటి చాలా తక్కువ.
కలుపు కలుపు నివారించుకోవచ్చు మళ్ళా.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ సమయానికి కూలోళ్ళు దొరుకుతారు దొరకరు, ఇది ఒక ప్రాబ్లం మా ఊర్లో.
అవునవునవును. ఓకే
అందుకని మేము ఇది సాగు చేయాల్సి వచ్చింది.
ఓకే, పేపర్ మీద వేయాల్సి వచ్చింది. అయితే మనకు సాలుకు సాలుకు ఎంత డిస్టెన్స్ పెట్టారు మీరు?
అంతే. యాభై రెండు ఇంచులు పెట్టినామండి, ఎక్కువైంది.
ఓకే, ఎక్కువైందా? ఎంత పెట్టాలి సాధారణంగా?
మామూలుగా నలభై నలభై ఐదు పెడతారు.
ఓకే, నలభై. అయితే మీరు ఇది పేపరు బెడ్ వేయడానికి ముందు దీంట్లో ఏమైనా దుక్కి మందులు వేసుకున్నారా?
ఏమీ లేదు. సాధారణంగా అందరూ వేసేటప్పుడు కార్బన్ ప్లస్ లేదంటే గోదావరి గోల్డ్, డిఏపి అలాంటివి చల్లుతాయి. మేము ఏమీ వేయలేదు. ఇది ఆల్రెడీ ఒక మూడు నాలుగు సంవత్సరాలు పడవబడి ఉన్న భూమి, ఏమి వేయలేదు.
ఓకే ఓకే, అందుకే వేయలేదు. అయితే నార్మల్గా అయితే వేసుకోవాలి.
నార్మల్గా అయితే వేసుకోవాలి.
అయితే డ్రిప్ కూడా వేసారు కదా, డ్రిప్లో మీరు కంటిన్యూగా మందులు ఇస్తూ ఉన్నారు అది?
ఇస్తాం.
ఓకే ఓకే,
మూడు పంతొమ్మిదిలు కానీ, జీరో జీరో ఫిఫ్టీ ఎయిట్ కానీ, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ, లేదంటే మన కాల్షియం కానీ ఇలాంటివి ఇస్తుంటాం.
బల మందులు ఇస్తూ ఉన్నారు. ఓకే, సీడ్ విషయానికి వస్తే సీడ్ ఎట్లా అనిపించింది? ఆ తర్వాత వైరస్కు సంబంధించిన మొక్కలు ఏమైనా వచ్చినా ఇప్పటి వరకు? వైరస్ ఎట్లా ఉంది దీనికి? ఒకసారి
ఇప్పటి వరకు అయితే వైరస్ అనేది దీనికి అటాక్ కాలేదు, అటాక్ కాలేదు.
అటాక్ అయితే ఏం కాలేదు. మొత్తం ఇప్పుడు మూడు ఎకరాలు వేసారు కదా, అక్కడక్కడ ఎక్కడైనా కనిపించినాయి మీకు?
ఇక ఎక్కడో ఒకటంటే ఇక చేను మొత్తం మీద ఒక ఐదు పది చెట్లు ఉంటే ఉండొచ్చు, అది కామన్ అంతే ఇక.
అది కామనే.
ఎందుకంటే స్ప్రేయింగ్ ఒక్కోసారి తగిలేదు, ఒక్కోసారి తగలక అట్లా ఒకవేళ వస్తే రావచ్చు, దానివల్ల అంత ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే
కాయ కూడా చాలా భారీ ఉంది, రంగు ఉంది, కాపు కూడా చాలా బాగుంది.
ఓకే, ఒకసారి చూపించండి, మంచిగా చూపించండి. సో చూడండి ఫ్రెండ్స్, మనకు చెట్టు కాయ ఇప్పుడిప్పుడే మంచిగా పడతా ఉంది. ఆ తర్వాత అయితే అన్న ఇప్పుడు మీరు ఏ డేట్కి వేసారు ఇది? అంటే ఎన్ని ఎన్ని రోజుల పంట అనుకోవచ్చు ఇది?
ఆగస్టు ఇరవై మూడు,
ఆగస్టు వంద రోజులు దాటింది.
వంద రోజులు దాటింది అటు ఇటు
ఇప్పటికీ ఒక క్రాప్ ఇప్పుడే సెట్ అయింది.
సెట్ అయింది.
ఇంకా కొద్దిగా స్ప్రేయింగ్ చేసుకుంటా ఉంటే. అయితే ప్రధానంగా ఇప్పుడు ఏం సమస్య ఉంది ముఖ్యంగా ఖమ్మం ఏరియాలో?
ఎక్కువ నల్లి నల్లి అటాక్ కూడా చాలా కంట్రోల్లో ఉంది. ఇప్పుడు కొంచెం ఈ మోడం బట్టి మబ్బులు ఉండటం వల్ల కొంచెం ఫ్లవర్ డ్రాపింగ్ కావడం, వాటికి మేము కొంచెం ఈ రసాయనిక ఎరువులు కొంచెం కొడుతూనే ఉన్నాం, బయోలు కాకోకుండా కెమికల్ కంపెనీ కొడుతూనే ఉన్నాం. కాకపోతే చాలా వరకు కంట్రోల్లో ఉంది.
ఉంది ఉంది.
ఎందుకంటే నల్లి అనేది ఉంటే ఈ స్టేజ్ వరకు కూడా పూతలు అనేవి రావు, మ్యాక్సిమం రాలిపోతుంటాయి.
అవునవునవును అవును.
కానీ ఇప్పటిదాకా కూడా ఇంత కొసకొచ్చినా కూడా ఈ హైట్కి వచ్చినా కూడా ఈ ఫ్లవరింగ్ అనేది వస్తుందంటే మ్యాక్సిమం ఇది సీడ్ విషయం గొప్పతనం అనే చెప్పుకోవాలి.
ఓకే ఓకే, సాధారణంగా అయితే నల్లి అయితే ఈ మూడం వల్ల ఎక్కువ ఉంది ప్రజెంట్ అయితే, నల్లి కానీ బ్లాక్ త్రిప్స్ కానీ.
ఎక్కువ ఉంది. కాకపోతే దాన్ని కూడా తట్టుకునేటట్టు కొంచెం సపోర్ట్ చేస్తుంది,
మేనేజ్మెంట్ మందులు గిన కొట్ట కొడతా ఉంటే ఇంకా కంట్రోల్ అవుతూ ఉంటుంది.
కంట్రోల్ అవుతుంది. ఓకే అండి.
సాధారణంగా మీరు ఎన్ని రోజులకు ఒకసారి కొడతా ఉన్నారు స్ప్రేయింగ్ కానీ?
వారం పది రోజులు ఒక్కొక్క స్ప్రే,
అంతే. ఓకే ఓకే, ఇప్పటికీ అంటే వంద పైన రోజులు అంటే ఒక ఎన్ని ఎన్ని డోసులు అయి ఉంటాయి?
ఒక పది నుంచి పదిహేను లోపు అయి ఉంటాయి అంతే.
అంతేనా? ఓకే. అయితే ఇప్పుడు చాలామంది రైతులు మన వీడియో చూసి సీడ్ గురించి అడుగుతూ ఉంటారు, మీరేం చెప్పదలుచుకున్నారు వాళ్ళ కోసం?
బెస్ట్ సీడ్ వేసుకోవచ్చు, రైతుకైతే ఇబ్బంది కలిగించే సీడ్ అయితే కాదు, ఖచ్చితంగా వేసుకోవచ్చు, మంచి దిగుబడి వస్తుంది.
ఖచ్చితంగా వేసుకోవచ్చు. ఎంత వస్తుందని ఎకరానికి ఎంత వస్తుందని మీరు అనుకుంటున్నారు ఈ ఫీల్డ్లో మనం ఉన్న దాంట్లో?
ఒక ముప్పై ఐదు ముప్పై లోపు, ముప్పై నుంచి ముప్పై ఐదు లోపు వస్తుందని మేమైతే ఎక్స్పెక్టేషన్ ఉంది మాకు.
ముప్పై ముప్పై ఐదు మంచి దిగుబడి అనుకోవచ్చు ప్రజెంట్.
ముప్పై ముప్పై ఐదు అంతే. అది డ్రిప్ తోట కాబట్టి కొంచెం బలమైన మందులు, కెమికల్ మందులు కొడుతున్నాం, కింద డ్రిప్లో కూడా కొన్ని బలమైన మందులు ఏడుస్తున్నాం కాబట్టి మాకైతే అట్లా అనిపిస్తుంది.
వస్తుంది ముప్పై ముప్పై.
కాకపోతే మీరు కూడా చూడండి తోట కొంచెం కొంచెం ఇది కాపు కూడా మీరు అంచనా వేయగలుగుతారుగా.
అవునవునవునవును. సో కాపు కూడా మంచిగా పడతా ఉంది కాబట్టి ఖచ్చితంగా ముప్పై ముప్పై ఐదు వస్తుందని రైతు అయితే అంచనా వేస్తూ ఉన్నాడు. సో ఇదైతే మొత్తం మీరు చూసుకోవచ్చు, మూడు ఎకరాల బిట్టు అని చెప్తా ఉన్నాడు. ఇప్పుడే స్ప్రేయింగ్ కూడా అక్కడ నడుస్తూ ఉంది, మీరు అయితే గమనించవచ్చు. సో ఖచ్చితంగా స్పైస్ ఫిఫ్టీ టూ అనే రకం వచ్చేసి వేసుకోవచ్చని రైతు అయితే చెప్తా ఉన్నాడు. ఇంత మంచి సమాచారం ఇచ్చిన రైతన్నకు thank you అన్న, మంచి సమాచారం, thank you.
వందనాలు.